దేవి శరన్నవరాత్రోత్సవాల్లో భాగంగా భద్రకాళి అమ్మవారి ఆలయంలో రెండవ రోజు ఉత్సవాలు ఘనంగా జరుగుతూ ఉన్నాయి. నేడు అమ్మవారు అన్నపూర్ణేశ్వరి దేవిగా భక్తులకు దర్శనమిస్తుంది. ఎవరైతే నిత్యకృత్యంగా అన్నపానీయాల కోసం పాకులాడుతూ ఉంటారో ఆ అమ్మను కొనియాడితే, ఆ అమ్మను దర్శనం చేసుకుంటే తప్పకుండా సిద్ధిస్తాయని ఒక ప్రగాఢ విశ్వాసంతో ఇవాళ భారీ సంఖ్యలో భక్తులంతా కూడా ఇక్కడికి రావడం జరిగింది. అమ్మవారి దర్శనం కోసం క్యూ లైన్లలో ఉండి వేచి ఉండి మరి అమ్మవారిని దర్శనం చేసుకుంటున్నారు. ముఖ్యంగా శుక్రవారం కలిసి రావడం అందరూ కూడా ఇదొక శ్రేష్టకరంగా ఇక్కడికి వచ్చి ఆ అమ్మవారి రూపాన్ని, అమ్మవారి స్వరూపాన్ని, అమ్మవారి శక్తి కింద ఉండి ఆ అమ్మని దర్శనం చేసుకుంటున్నారు. చూస్తున్నాం భక్తులు భారీ క్యూ లైన్లలో వేచి ఉండి మరి సుదూర ప్రాంతాల నుండి ఉదయం 4-5 గంటల ప్రాంతం నుండి వచ్చి మరి దర్శనం చేసుకుంటున్న పరిస్థితి. మొత్తానికి భక్తులంతా ఈ అమ్మవారు ఓరుగల్లు నగరంలో మాకు అందుబాటులో ఉండడం చాలా సంతోషకరంగా ఫీల్ అవుతున్న పరిస్థితి. అసలు ఏంటి నేటి విశిష్టత ఏంటి? ఇక్కడ మన ప్రధాన అర్చకులు సత్యమయ్య గారు ఉన్నారు. చెప్పండి, ఏంటి వాళ్ళ ప్రత్యేకత?
భద్రకాళి శరణం మమ. ప్రసిద్ధిగాంచిన వరంగల్ పట్టణంలో వెలిసినట్టు అమ్మవారు భద్రకాళి అమ్మవారి యొక్క నవరాత్రాలు, శరన్నవరాత్రాలు రెండో రోజుకు చేరుకున్నాయి. ఈరోజు అమ్మవారిని అన్నపూర్ణాదేవిగా అలంకారం చేస్తారు. మొదటి రోజుగా బాలా త్రిపురసుందరి, బాలా అమ్మవారు చిన్నపిల్ల స్వరూపంగా. అదేవిధంగా మన ప్రకృతి ఏ విధంగా అయితే మనకు ఈ షోడశ కర్మలు చెప్పబడ్డాయో ఆ విధంగానే అమ్మవారిని మొదటి రోజు బాలగా, చిన్న పిల్లగా. తర్వాత మనం ఏం చేస్తాం, పిల్లలకి అన్నప్రాసన చేస్తాం. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహీచ పార్వతీమని ఆ అన్నపూర్ణాదేవిని తలుసుకొని పిల్లలకు అన్నప్రాసన చేస్తాం. అదేవిధంగా ఈరోజు అమ్మవారిని అన్నపూర్ణగా అలంకరించి ఆమెను దర్శించుకున్న వాళ్ళకి ఎలాంటి అన్నపానాలకు లోటు ఉండదని శాస్త్రం చెప్పబడ్డది. ఆ విధంగానే ఈరోజు అన్నపూర్ణాదేవి అలంకారంగా చేస్తున్నాం. తర్వాత స్కందమాతగా క్రమాలు దేవి యొక్క చరిత్ర, దేవి భాగవత చరిత్ర చెప్పినట్టుగా అమ్మవారి యొక్క క్రమాలు నిర్వహించడం జరుగుతుంది. భక్తులు దర్శించుకొని తరించాలని కోరుకుంటున్నాం. శుభం భూయాత్.
అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధార్థం భిక్షాందేయి చ పార్వతి అంటూ ఇలా భక్తులంతా కూడా అమ్మవారిని దర్శనం చేసుకుంటున్నారు, పునీతులవుతున్న పరిస్థితి. చెప్పండి, ఏంటి వాళ్ళ ఉదయం పూటని శుక్రవారం అవ్వడం, ఇవాళ ఈ శరన్నవరాత్రోత్సవాలు జరగడం ఎలాంటి తాకిడి ఉంది?
అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి. మనకు ఎటువంటి కోరికనైనా త్వరగా తీర్చే రూపంలో ఉండేదే అన్నపూర్ణేశ్వరి. సదాశివ మహాప్రేతాసనాసీనులైన శ్రీ భద్రకాళి అమ్మవారికి ఈరోజు అన్నపూర్ణగా అలంకరింపడం జరిగింది. అదేవిధంగా అన్నపూర్ణను దర్శించడం వల్ల కరువు కాటకాలు తొలగుతాయని ఈరోజు అందులో విశేషంగా శుక్రవారం రావడం వల్ల భక్తుల తాకిడి అధికంగా ఉంది. భద్రకాళి శరణం మమ.
చూస్తున్నాం ఎన్నో కరువు కాటకాలు, ఎన్నో కష్టాలు, ఎన్నో ఇబ్బందులు. ఈ అన్ని ఇబ్బందుల నుండి బయటపడేందుకోసం, ఎన్నో కరువు కాటకాలకెళ్ళి బయటపడేందుకోసం ఈ అమ్మవారిని వేడుకోవడం వల్ల అమ్మవారు సిద్ధించి ఎవరికి ఏ కష్టాలు లేకుండా అందరూ సస్యశ్యామలంగా సుఖ సంతోషాలతో ఉండే విధంగా ఆ అమ్మవారి దీవెనలు దొరకడం, ఇవాళ అందరికీ కూడా అన్నపానీయాలు లభించడం, పంటలు చక్కగా సమృద్ధిగా పండి కష్టాల్లో నుండి బయటకు వచ్చి అందరూ కూడా సంతోషంగా జీవించడం కోసం ఈ అమ్మవారి దీవెనలు అనేటి అంతగా ఉపయోగపడుతున్నాయని చెప్పి చెప్తా ఉన్నారు. ముఖ్యంగా ఇలా అన్నపూర్ణగా అమ్మవారు రూపం కనిపించడం ఎలా అనిపిస్తుంది భక్తులను మాట్లాడితే తెలుసుకుందాం. చెప్పండి అమ్మ.
చాలా బాగా అనిపిస్తుంది. అమ్మవారు చాలా
అన్నపూర్ణ దేవిగా
చాలా దయగల అమ్మవారు. చాలా బాగా అనిపిస్తుంది. చాలా శక్తిగల అమ్మవారు.
చెప్పండి అమ్మా, ఎలా అనిపిస్తుంది?
జై బోలో భద్రకాళి మాతాకి జై. ఇలా అన్నపూర్ణాదేవి అలంకారము చాలా కన్నుల విందుగా ఉన్నది. చూడడానికి ఎంతసేపు చూసినా చూడాలనిపిస్తుంది. అమ్మవారి కృపా కటాక్షాలు అందరికీ ఉండాలి.
చెప్పండి, ఏంటి మీరు మాలాధారణ చేశారా?
అవునండి.
ఎందుకు,
ప్రతి ఇయర్ వేసుకుంటాము. ఇప్పుడు
ఏం జరుగుతుంది? ఇలా కంకణం కట్టుకొని మీరు ఒక సిస్టమ్గా అమ్మవారిని వేడుకుంటూ ఉండడం వల్ల ఎలా అనిపిస్తుంది మీకు?
కోరిన కోరికలు తీరుస్తుంది అనేసి నమ్మకంతో.
చూస్తున్నాం ఇక్కడ అమ్మవారి మాల ధరించడమే కాదు, కంకణ బద్దులై అమ్మవారిని వేడుకుంటూ అమ్మవారిని స్మరించుకుంటూ ఇవాళ ఈ నవరాత్రోత్సవాల్లో పాల్గొంటున్నారంటే నిజంగా అందరూ కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఇక్కడ మాల వేసుకున్న భక్తులు కూడా ఉన్నారు. ఎన్ని సంవత్సరాలకి వెళ్ళి మీరు మాల వేసుకుంటున్నారు, ఎలా అనిపిస్తుంది?
ఫస్ట్ టైం వేసుకున్నానండి మాల. అమ్మవారి చల్లని చూపు అందరి మీద ఉండాలని నేను కోరుకుంటున్నాను.
చూస్తున్నాం అమ్మవారి చూపు, అమ్మవారి చల్లని చూపు ఏ భక్తుల్ని తట్టినా ఎవరిని తట్టినా అదే ఆనంద మాటలు మాట్లాడుతున్న పరిస్థితి. చెప్పండి అండి, ఎలా అనిపిస్తుంది?
చెప్పండి, ఎలా అనిపిస్తుంది అమ్మవారిని దర్శనం చేసుకోవడం? ఎన్ని సంవత్సరాలకి వెళ్ళి వస్తున్నారు?
నేను దగ్గర దగ్గర ఒక 20 సంవత్సరాల నుండి వస్తున్నా. ఈ నవరాత్రులలో అమ్మ కోరిన బంగారం కోరిక తీరుతుంది. 100% మనం ఏ కోరికలు ఉన్నా కూడా తీరుస్తుంది అమ్మవారు. ఈ సంవత్సరం మన వరంగల్ భద్రకాళి అమ్మవారి మహిమ అనేది చాలా బాగుంది. ఎందుకంటే రోజు దినదినం పబ్లిక్ బాగా పెరుగుతున్నారు. జనాలు కూడా చాలా విపరీతమైన నమ్మకంతో అమ్మవారి దగ్గరికి వస్తున్నారు. ఆ అమ్మవారు కూడా వాళ్ళకి తగ్గ కోరికలను తీరుస్తుంది. అమ్మవారు మన వరంగల్ అమ్మవారు ఎంతో శ్రేష్టమైన అమ్మవారు ఉంది. అందరికీ జై అమ్మవారు.
చూస్తున్నాం ఓరుగల్లులో అమ్మవారు ఉండడం అనేది చాలా ఆనందం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. మొత్తానికైతే ఇక్కడ చాలా భారీ సంఖ్యలో భక్తులంతా విచ్చేసి అమ్మవారిని కొనియాడుతూ భక్తి భావోద్వేగంగా ఇవాళ అమ్మవారిని దర్శనం చేసుకుంటూ పునీతులైతున్న పరిస్థితి. ప్రతిరోజు నిత్యకృత్యంగా ఉదయం సాయంకాలం అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి వచ్చే భక్తులు ఎంతో మంది ఉన్నారు. చెప్పండి అయ్యా, ఎలా అనిపిస్తుంది అమ్మవారిని దర్శనం చేసుకోవడం, ముఖ్యంగా ఈ నవరాత్రులు?
ఈ నవరాత్రులలో చాలా అదృష్టం మాకు ఈ అమ్మవారు కల్పించారు. ఈ అదృష్టాన్ని మేము అనుభవిస్తున్నాము. నేను గత 30-40 సంవత్సరాల నుంచి వస్తున్నా అమ్మవారి దర్శనానికి. ఈ నవరాత్రులలో చాలా ప్రతిష్టగా ఉంటాము.
చూస్తున్నాం, 30-40 సంవత్సరాలుగా వస్తున్నాము, ప్రతిరోజు వస్తుంటాము. ఆ అమ్మవారిని దర్శనం చేసుకోవడమే మాకు కలుగుతున్న ఒక సౌభాగ్యంగా మీరు ఫీల్ అవుతున్న పరిస్థితి. మొత్తానికైతే ఓరుగల్లు అమ్మవారు మన ఓరుగల్లులో ఉండి ఈ భక్తులకు కొంగు బంగారంగా కోరికలు తీర్చే తల్లిగా ఉండడం చాలా ఆనందం. అందరి జీవితాల్లో కూడా వెలుగు నిండి సస్యశ్యామలంగా అందరూ జీవించాలని ఆ అమ్మవారి దీవెనలు కూడా దొరుకుతా ఉన్నాయని చెప్పేసి చాలా సంతోషపడుతున్న పరిస్థితి. భారీ సంఖ్యలో చూస్తున్నాం, ఎటు చూసినా కిటకిట భక్తుల ఆ అమ్మవారిని కొనియాడుతూ భద్రకాళి మా శరణమ్మ మా అంటూ ఇవాళ ఆ హోరెత్తే నినాదాలతో అమ్మవారిని స్మరించుకుంటూ వెళ్తున్న పరిస్థితి. కెమెరామెన్ మధుత నరేంద్ర, NSR news, Warangal.